ఆ మొదటి క్రియలను చేయము. చూడండి, ఏం చేయాలంటమ్మా? ఏ స్థితిలోంచి పడిపోయావో గుర్తు చేసుకో. ఈనాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంది, కానీ పడిపోతున్నారు. ఏమవుతున్నారంట? ఏమా చెప్పండి చెప్పండి, ఏమైపోతున్నారు? వీళ్ళు పర్లేదు, ఈ అబ్బాయి పర్లేదు, ఈ అబ్బాయి బాగానే ఉంటాడు, ఈ అమ్మాయి పర్లేదు, ఈ అమ్మాయి ప్రార్థన పరురాలాగే ఉంటుంది, ఈ తల్లి పర్లేదు, ఈ అక్క పర్లేదు, ఈ చెల్లి పర్లేదు, ప్రార్థన యోధులుగానే ఉంటారు, ప్రార్థన పరులుగానే ఉంటారు అని అనుకుంటామా? ఏమవుతారంట? పడిపోతున్నారంట. పడిపోతున్నారు. దేవుని వాక్యము నుంచి పడిపోతున్నారు, దేవుని నీతిలోంచి పడిపోతున్నారు. పర్లేదు, వీళ్ళు బాగున్నారు, వీళ్ళు ప్రార్థన చేస్తారు, వీళ్ళు మంచిగా దేవుని వాక్యానికి ఉపయోగపడతారు, దేవుని పరిచర్యకు ఉపయోగపడతారు, దేవుని సన్నిధిలో నిలుస్తారు అనుకున్న వ్యక్తులే ఏమవుతున్నారంటే పడిపోయి దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. అక్కడ చెప్తున్నాడు ఏమనంటే 2వ అధ్యాయం 5వ వచనంలో ఏమంటున్నాడు చూడండి, నీవు ఏ స్థితిలో నుండి పడిపోతావు గుర్తు చేసుకో. ఒకప్పుడు నీ ప్రార్థన ఎలా ఉండేదో, ఒకప్పుడు నీ పాటలు ఎలా ఉండేయో, ఒకప్పుడు నీ విశ్వాసం ఎలా ఉండేదో, ఒకప్పుడు నీ భక్తి ఎలా ఉండేదో, ఒకప్పుడు నీలో ఉన్న నమ్మకత్వం ఎలా ఉండేదో, ఒకప్పుడు నీవు దేవుని సన్నిధిలో ఎలాంటి ఆశ కలిగిన వ్యక్తిగా ఉండేవు దానివో గుర్తు చేసుకోమని వాక్యం చలవిస్తుంది. దేవునికి స్తోత్రం. ఈనాడు గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది పరలోక రాజ్యంలో చేరకుండా వారి వల్ల కాకుండా పోవటానికి గల కారణం ఒకటి ఏంటంటే, దేవుని సన్నిధిలో వారు ఏం కావట్లేదు చెప్పండి, ఆజ్ఞలు పాటించే విషయంలో నిలవలేకపోతున్నారు. తర్వాత ధనాన్ని చూడండి దేవుని కొరకు ఖర్చు పెట్టే విషయంలో నిలవలేకపోతున్నారు. రెండవది చూస్తే ఏంటంట, మొదట ఉన్నటువంటి స్థితిని పోగొట్టుకుంటున్నారు. ఏం చేస్తున్నారంటమ్మా? మొదట ఉన్నటువంటి స్థితిని పోగొట్టుకుంటున్నారు. ఈనాడు సంఘంలో ఎన్నో ప్రార్థనలు జరుగుతున్నాయి, పోగొట్టుకున్న వాళ్ళంతా ప్రార్థనకు రావట్లేదు. అర్థమవుతుందా మీకు? సంఘంలో ఏదో ఒక సమయంలో ప్రార్థన జరుగుతుంది. జరుగుతున్నటువంటి క్రమంలో నీకేమనిపిస్తుంది చెప్పనా? ప్రార్థనకి రావడానికి నీ మనసు అంగీకరించట్లేదు.